రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల తర్వాత తొలిసారి కేంద్రంలో బీజేపీకి సొంతంగా మెజారిటీ రాకుండా అడ్డుకున్న ఇండియా కూటమి ఇప్పుడు క్రమంగా పట్టు కోల్పోతూ వస్తోంది. కూటమి పార్టీల మధ్య అంతర్గత పోరు, అత్యాశల కారణంగా ఇండియా కూటమి భవిష్యత్తుపై నీలి నీడలు కమ్ముకున్నాయి. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో ప్రస్తుతం దేశంలో ఎనిమిది రాష్ట్రాలకే ఇండియా కూటమి పార్టీల ప్రభుత్వాలు పరిమితమయ్యాయి. ఈ ఏడాది జరగనున్న బిహార్ అసెంబ్లీ ఎన్నికలు సహా ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్ ఎన్నికలు ఇండియా కూటమి ఐక్యతకు పరీక్ష పెట్టే అవకాశాలు ఉన్నాయి.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు ముందు బీజేపీని ఎదుర్కోవడానికి ఇండియా కూటమిగా జట్టు కట్టిన విపక్ష పార్టీలు గత కొన్నాళ్లుగా ఒకదానిపై ఒకటి కత్తులు దూసుకుంటున్నాయి. ఢిల్లీ ఎన్నికల ఫలితాల తర్వాత ఇండియా కూటమి భవిష్యత్తు ఏంటి అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఎనిమిది నెలల ముందు జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఇండియా కూటమి పార్టీలు మెరుగైన ప్రదర్శనే కనబరిచాయి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది తర్వాత తొలిసారి కేంద్రంలో బీజేపీ సొంతంగా మెజార్టీ సాధించకుండా నిలువరించాయి. ఆ తర్వాత కూటమి పార్టీల మధ్య అంతర్గత పోరు, అత్యాశల కారణంగా తమ పట్టు కోల్పోతూ వస్తున్నాయి. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఇది స్పష్టంగా కనిపించింది. కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ విడివిడిగా పోటీ చేసి బీజేపీకి అధికారం కట్టబెట్టాయి. ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ అధికారం కోల్పోవడంతో దేశంలో ఇండియా కూటమి ప్రభుత్వాలు ఎనిమిదికి పడిపోయాయి. కర్ణాటక, జమ్మూ కాశ్మీర్, తెలంగాణ, కేరళ, తమిళనాడు, హిమాచల్ ప్రదేశ్, జార్ఖండ్, పశ్చిమ బంగాల్కే పరిమితమయ్యాయి. కేంద్రంలో బీజేపీని ఓడించాలన్న ఏకైక లక్ష్యంతో లోక్సభ ఎన్నికలకు ముందు విపక్షాలన్నీ కలిసి ఇండియా కూటమిని ఏర్పాటు చేశాయి. జాతీయ ఎన్నికల్లో కలిసి పోటీ చేసిన పార్టీలు రాష్ట్రాలకు వచ్చేసరికి ఎవరికి వారే యమునా తీరి అన్నట్లు వ్యవహరించడంతో కూటమిలో లుకలుకలు మొదలయ్యాయి. చాలా రాష్ట్రాల్లో కూటమి ఐక్యత దెబ్బతింది. దీని కారణంగా జాతీయ రాజకీయాలపై బీజేపీ పట్టుబిగిస్తోంది. ఇండియా కూటమిలో అతిపెద్ద పార్టీ అయిన కాంగ్రెస్ ఢిల్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీకి వ్యతిరేకంగా భారీగా ప్రచారం చేసింది. ఖర్గే, రాహుల్ గాంధీ, ప్రియాంక వాద్రా లాంటి సీనియర్ నేతలు ప్రచారంలో ఆప్పై, ఆ పార్టీ అధినేత కేజ్రీవాల్పై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. అయితే ఇండియా కూటమిలోని సమాజ్వాదీ, తృణమూల్ కాంగ్రెస్ పార్టీలు మాత్రం ఆమ్ ఆద్మీకి అండగా నిలిచాయి. గత కొంతకాలం నుంచి కాంగ్రెస్ కు కూటమిలోని ఇతర పార్టీలకు మధ్య దూరం పెరుగుతూ వస్తోంది. హర్యానా ఎన్నికల్లో ఇది స్పష్టంగా కనిపించింది. అక్కడ కూడా కాంగ్రెస్, ఆప్ మధ్య పొత్తు కుదరలేదు. ఢిల్లీలోనూ అదే జరిగింది. ఢిల్లీ ఫలితాలపై చాలా మంది విపక్ష నేతలు నిరాశ వ్యక్తం చేస్తున్నారు. ఢిల్లీలో బీజేపీకి అధికారం దక్కడానికి ఇండియా కూటమిలో విభేదాలే కారణమని అంటున్నారు.
ഇപ്പോൾ കോൺഗ്രസിനെ തോൽപ്പിക്കുക അല്ലെങ്കിൽ കോൺഗ്രസ് ഇല്ലാതാക്കുക എന്ന കോൺഗ്രസിന്റെ തന്നെ നിലപാട് ഒരു ഭാഗത്ത്, അതുവഴി ബി ജെ പിക്ക് വീണ്ടും അധികാരത്തിൽ വരുന്നതിന് വേണ്ടിയുള്ള സൗകര്യം, എ എ പിയെ തോൽപ്പിക്കുക, അതാണ് ഏറ്റവും പ്രധാനപ്പെട്ട ശത്രു എന്ന് കണ്ടുകൊണ്ടുള്ള നിലപാട് കോൺഗ്രസ് എടുത്തു എന്നുള്ളത് കൊണ്ടാണ് ബി ജെ പി ജയിച്ചത്. ബി ജെ പി ജയിച്ചതിന്റെ ഉത്തരവാദി കോൺഗ്രസ് ആണ് എന്നർത്ഥം.
കോൺഗ്രസും എ എ പിയും കൂടി ചേർന്നിരുന്നുവെങ്കിൽ ഏതാണ്ട് അമ്പത് ശതമാനം വോട്ടായി. നൂറ് ശതമാനം തോക്കുന്ന സംസ്ഥാനത്ത് പോലും ഒരു ഐക്യപ്രസ്ഥാനം രൂപപ്പെടുത്താനുള്ള നിലപാട് സ്വീകരിക്കാത്തതിന്റെ ഭാഗമായി വലിയ നഷ്ടമാണ് ഇന്ത്യ ബ്ലോക്കിന് മൊത്തം, ബി ജെ പി വിരുദ്ധ പ്രസ്ഥാനത്തിന് പൊതുവെ ഇന്ത്യയിലുണ്ടായി.
ఢిల్లీ ఎన్నికల్లో ఇండియా కూటమి పార్టీల ఓటమిపై జమ్మూ కాశ్మీర్ సీఎం, నేషనల్ కాన్ఫరెన్స్ నేత ఒమర్ అబ్దుల్లా కూడా వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఒకరిపై ఒకరు పోరాడుకోండని కూటమి పార్టీలను ఉద్దేశించి ఎక్స్ వేదికగా ఒక మీమ్ పెట్టారు. ఈ ఏడాది జరగనున్న బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఇండియా కూటమి సమైక్యంగా కనిపిస్తున్నా రానున్న ఉత్తరప్రదేశ్, పశ్చిమ బంగాల్ ఎన్నికలు కూటమి ఐక్యతకు పరీక్ష పెట్టే అవకాశాలున్నాయి. పార్టీల మధ్య అంతర్గత విభేదాలు ఇండియా కూటమికి చేటు తెచ్చే అవకాశముంది. అయితే ఈ ప్రభావం పశ్చిమ బంగాల్ ఎన్నికలపై మాత్రం పడదని తృణమూల్ కాంగ్రెస్ నేత కునాల్ ఘోష్ అన్నారు.
बंगाल में इसका कोई इम्पैक्ट नहीं होगा। दो हज़ार छब्बीस असेंबली इलेक्शन में ममता बनर्जी फोर्थ टाइम के लिए सीएम इलेक्टेड होगी और मोर देन दो सौ पचास सीट्स के साथ, एमएलएस के साथ। कहां पे क्या हो रहा है, क्यों हो रहा है, वो हमारा लीडरशिप एनालिसिस कर रहा है। उसका कोई इम्पैक्ट बंगाल का धरती में, पॉलिटिकल धरती में, सोशल धरती में।
ఇండియా కూటమి పార్టీలు తిరిగి పుంజుకోవాలంటే అంతర్గత వైరాలను పక్కన పెట్టి లోక్సభ ఎన్నికలకు ముందు కనబరిచిన ఐక్యతను మళ్లీ చూపించాల్సి ఉంటుంది. అలా చేయకపోతే బీజేపీని నిలువరించడం విపక్ష కూటమికి కష్టసాధ్యమే.